హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. వ్లాగ్ అయితే చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మొక్కల దగ్గరికి తీసుకుపోతున్నాను మిమ్మల్ని అందరినీ. నేను నా ప్రీవియస్ వీడియోలో ఇక్కడ మా ఇంటి పక్కన నేను మట్టి పోయించాము, మొక్కలు పెట్టాలనుకుంటున్నాను, ఇవన్నీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో అక్కడ నేను ఈ మొక్కల్ని పెంచుతున్నానండి. సో మీకు షేర్ చేసుకుందాం ఈరోజు. కొన్ని ఒక రెండు మూడు పువ్వులు వచ్చాయండి, వాటిని మీకు చూపిద్దాము. గులాబీ మొక్కలకి వచ్చిన పూలని నేను అనుకొని చూపిస్తున్నాను అనమాట. ఇదైతే కాకరకాయ చెట్టు అండి. దానికి కాకరకాయలు ఒక్కసారేనండి ఒక కాకరకాయ పూసింది, తర్వాత నుంచి ఇంకా లేదు. ఇదేమో ఇంకో మొక్క అనమాట. ఈ మొక్క అయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. గులాబీ మొక్క అయితే సేమ్ rose water smell ఎలా వస్తుందో సేమ్ టు సేమ్ అలా వస్తుంది. కానీ మిగతా నేను తీసుకొచ్చింది మూడు మొక్కలు అనమాట. నేను వర్షాకాలం అంటే టూ మంత్స్ బ్యాక్ తీసుకొచ్చాను నేను ఈ మొక్కల్ని నాటాను. ఈ మూడు మొక్కల్లో ఈ ఒక్క మొక్కే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. మిగతావి అంత రావట్లేదు. ఒకటేమో నాటుది గులాబీ అంటారంట దా ఆ మొక్క. ఇదేమో ఆరెంజ్ కలర్ది చూసారు కదా, నార్మల్ హైబ్రిడ్ మొక్కే అనమాట. ఇది కూడా అంత స్మెల్ ఏం రావట్లేదు. బట్ నేను చూపించాను కదా ఆ వైట్ రోజ్ మొక్క, అదైతే మంచిగా rose water smell వస్తుందండి అని చెప్పారు కూడా ఇచ్చేటప్పుడు, ఇది కొంచెం సెంట్ స్మెల్ వచ్చిద్దమ్మా అని చెప్పేసి. నాకైతే ఒక్కొక్క మొక్క హండ్రెడ్ రూపీస్ పడిందండి. నాకైతే అసలు మూడు మొక్కలు త్రీ హండ్రెడ్ తీసుకుని వచ్చేసాను అనమాట. ఈ మల్లెపూ చెట్టు మా హస్బెండ్ ఇక్కడ మా విలేజ్లో వస్తే తీసుకొని తీసుకొచ్చారు. మూడు డబల్ త్రిబుల్ మల్లె అనుకుంటా అండి, డబల్ కాదు త్రిబుల్ మల్లె. అసలు ఒక్కొక్క మొక్క చాలా లావు వస్తుంది అనమాట. పువ్వు అయితే మంచిగా అసలు సూపర్ ఉంటుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇక్కడేమో ఇది నిమ్మకాయ మొక్క అండి. ఈ నిమ్మకాయ మొక్క ఏంటంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చాను నేను. అక్కడ ఒక మూడు నాలుగు మొక్కలు పూస్తే నేను తీసుకెళ్తా ఒకటని చెప్పేసి తీసుకొచ్చి నాటాను అనమాట. ఇవేమో శనగిత్తనాల మొక్కలు అనమాట. అంటే చెనక్కాయలు ఉంటాయి కదండి, అవి మా హస్బెండ్ ఒకరోజు తీసుకొచ్చారు. అవి నేను అంతే పెట్టేశాను. సెకండ్ డే బాయిల్ చేసేటప్పటికి కొన్ని మొలకలు వచ్చినాయి. ఆ మొలకలు వచ్చినాయి తీసుకొచ్చి ఇలా నాటారనమాట. అవి కూడా పూ మంచిగా చెట్లు అయినాయి అనమాట. ఇక్కడేమో ఇంకో నిమ్మకాయ చెట్టు ఉందండి. నేను చూసుకోవాలి ఇక్కడ ఉంది నిమ్మకాయ చెట్టు. తర్వాత అసలు ఏందబ్బా ఇది ఒక మొక్క, ఇది కూడా నారింజ మొక్కనా ఏమన్నా అని చూస్తే లేదు, అది నిమ్మకాయ చెట్టు, మంచి వాసన వస్తుందన్నమాట. ఈ జామకాయ చెట్టు లోపల మొలిచిందనమాట, అందుకే కనపడలేదు అదైతే మా నాకు. ఇదేమో ఇది దీన్ని ఏం మొక్క అంటారో పేరైతే తెలియదు కానీ మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్క అని తెలుసు. మా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను ఈ మొక్క గురించి, ఎవరిని చూడని ఉంటే చూడండి వెళ్ళి. ఇదేమో మందారం మొక్క, అందరికి తెలిసిందే.
ఇంకా ఇక్కడ మనీ ప్లాంట్ మొక్క కూడా మీరు చూసుంటారు. అది నేను వెయ్యలేదండి. మా ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ మొక్కకి నేను సైడ్స్ కట్ చేసి అక్కడ పడేస్తే అది కూడా అక్కడ మొలిచిందనమాట. సో అంటే మా విలేజ్లో ఇక్కడ మొత్తం ఒకప్పటి పొలాలంట ఇవన్నీ. సో అక్కడ మేము ఇల్లులు కట్టుకొని అక్కడ ఉండడం వల్ల మేము ఏ వేసినా అక్కడ మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా పొలం కదండి, ఒకప్పుడు పొలం అంటే మంచి నేల ఉంటుంది కాబట్టి ఈజీగా మొక్కలు అనేవి బ్రతుకుతాయి. ఇంకా ఆ రోజు ఫ్రైడే వ్లాగ్ అనమాట ఇదైతే. ఇంకా మా మూడింటి నుంచి మాకు ఫ్రైడే రోజు మూడింటి నుంచి ఐదింటి వరకు ఇస్తమా ఉంటుందండి. ఇస్తమా అంటే మనం చేసే అల్లా గురించి, అసలు మనం ఎలా ఉండాలి, మన జీవన విధానం ఏంటి, మన పిల్లలకి ఎటువంటి మంచి మాటలు చెప్పాలి, వీటి గురించి చెప్తారనమాట. ఎవరైతే మస్జిద్లో మోల్ సాబ్ అంటే ఇప్పుడు మన గుళ్ళో పూజారి అట్లా ఎలా ఉంటారో మస్జిద్లో మాకు మోల్ సాబ్ ఉంటారనమాట. సో ఆయన ఆయన వచ్చి చెప్తారనమాట. కొన్ని మంచి మాటలు అనుకోండి. ఇంకా మనం వాటిని విని ఆచరి ఆచరించడం వల్ల మనకి మంచి జరిగిద్ది అన్న ఒక చిన్న థాట్తో వెళ్ళి అందరూ శుక్రవారం శుక్రవారం మా విలేజ్లో ఇది పెడతారండి. అంటే ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్కళ్ళ ఇంట్లో పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఫ్రైడే ఫ్రైడే అలా మాకు జరుగుతుందనమాట. మీ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అలా చేస్తున్నారనమాట. ఇంకా అలా వెళ్ళి విని దాన్ని ఆచరించడానికి ట్రై చేయాల ట్రై చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా అది దాని గురించి అయితే. ఇంకా తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా మా పాప వచ్చి నేను షటిల్ ఆడుకోవడానికి వెళ్తాను. మా పాప స్కూల్కి వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళట్లేదు అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. సో అది వెళ్ళలేదు తను. ఇంకా షటిల్ ఆడుకోవడానికి వెళ్తాను మమ్మీ అని చెప్పింది. నువ్వు షటిల్ అంత లేవుగా అన్నానండి నేను. అంటే పెట్టి పక్కన చూపిస్తుంది అనమాట, షటిల్ కంటే ఎత్తే ఉన్నాను నేను అని చెప్పేసి. పిల్లలు చాలా షార్ప్ ఉన్నారు ఈ రోజుల్లో పిల్లలైతే. ఇంకా తర్వాత ఈవినింగ్ మా మమ్మీ డాడీ వచ్చారనమాట. సిక్స్ అలా అయిందండి వాళ్ళు వచ్చేసరికి. సో మా మమ్మీ డాడీ మా డాడీకి కొంచెం డ్యూటీ ఆ రోజు లేదని చెప్పేస్తే అక్కడ ఫిష్ దొరికిందంట, తీసుకొని ఫ్రై చేసుకొని వచ్చారనమాట. ఫ్రై చేసుకొని వచ్చారు. కర్రీ ఏమో మామూలుగా ముక్కలు తీసుకొచ్చారు అంతే. మా డాడీ అయితే తిని చెప్తున్నారు, ఎలా ఉంది డాడీ బాగుందా అంటే సూపర్ ఉందని చెప్తున్నారనమాట తిని. మా మమ్మీయే ఫ్రై వాళ్ళు ఇంటి దగ్గర నుంచే తీసుకొని వచ్చారండి. కర్రీకి మాత్రం ఈ విధంగా పచ్చిదే తీసుకొచ్చి కొంచెం ఉప్పు కారం మసాలా దట్టించి తీసుకొచ్చారనమాట, ఇక్కడ వండుదాంలే అని చెప్పేసి. ఫిష్ అనేది నేను వండలేను అండి, ఇంకా ఇక ముందు కూడా వండను అనుకుంటా. ఎందుకంటే ఇది మా హస్బెండ్కి మా చిన్న పాపకి అసలు ఇష్టం ఉండదన్నమాట. ఫిష్ దాని స్మెల్ అంటే కూడా మా హస్బెండ్కి పడదు. ఆ కిచెన్లో వండిన ఆ స్మెల్కి ఆయన దూరంగా వెళ్ళిపోతారనమాట. సో అందుకని నేను వండడం కూడా నేర్చుకోలేదు అసలు వం బట్ నాకు మా పెద్ద పాపకి ఇష్టం అనమాట. అందుకే మా మా డాడీ మా మమ్మీ వాళ్ళు మేము ఎప్పుడన్నా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ అక్కడ వండుతారు. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ, లేకపోతే దొరికినప్పుడల్లా తీసుకొని అన్నా వస్తూ ఉంటారనమాట. ఇంకా తర్వాత ఇంకా ఈవినింగ్ తినేసాం, అంతా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఇంకా మా ఇద్దరు పిల్లలు వాళ్ళ తాతయ్యతో కబుర్లు చెప్పుకుంటూ ఈ విధంగా, వీటిని ఏమంటారండి, కంచెలు అంటారో ఏమంటారో నాకు అంతగా ఐడియా లేదు. సో ఆడుకుంటున్నారనమాట ఈ విధంగా కంచెలతో. గిల్లాలు అని కూడా అంటారండి మా అయితే ఇక్కడ ఇక్కడ వాడే పదం అయితే గిల్లాలు అలా అంటారనమాట. సో అది ఆట ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. వాళ్ళ తాతయ్య వాళ్ళైనా సరే, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, మామయ్యలు, అత్తయ్యలు, వాళ్ళ అసలు ప్రతి వాళ్ళందరూ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. వాళ్ళు వస్తున్నారంటే ఎక్కడ లేని సంతోషం అనమాట.
సో వీడియో అయితే ఇదేనండి.
మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఖుదాఫీస్.